Hi friends, welcome to Shri Siddhi Vinayaka ప్రాపర్టీ డెవలపర్స్, అమనగల్లు venture. ఇది గ్లోబల్ సిటీ వెంచరు. అన్ని పర్మిషన్లతో ready to construction, underground drainage, underground electricity, C C రోడ్లు అన్నీ, పార్కు మరియు క్లబ్ హౌజు, స్విమ్మింగ్ పూలు, అన్ని వసతులతో ఈ యొక్క గ్లోబల్ సిటీ సిద్ధంగా ఉంది. ఈ యొక్క సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో అతి తక్కువ ధరలో ఇస్తున్నారు. కాబట్టి కావాల్సిన వారు బుక్ చేసుకోవాలని కోరుతున్నాం. శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్, హైదరాబాద్.